Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ ఎలా ఉంటుందో నేనైతే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. ఉదయాన్నే నేనైతే గ్రీన్ టీతో డే అనేది స్టార్ట్ చేస్తాను కదా. నా వీడియోలు ఎవరైతే డైలీ ఫాలో అవుతారో వాళ్ళకైతే అర్థమవుతుందండి. చూడండి, నేనైతే ఈరోజు గ్రీన్ టీతో అయితే స్టార్ట్ చేశాను. అదేంటోనండి, టీ తాగితే మాత్రం ఉదయం పూట నాకు పొట్ట హెవీ అనిపిస్తుంది. అదే గ్రీన్ టీ తాగాను అనుకోండి చాలా లైట్గా అనిపిస్తుంది. అందుకే నేనైతే గ్రీన్ టీ అయితే బాగా అలవాటు అయితే అయిపోయింది. డైలీ గ్రీన్ టీ లేనిది ఉదయం పూట అసలు టీ పైన అసలు ధ్యాస రావట్లేదండి నాకు. అలా అలవాటు అయిపోయిందనమాట. కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి గ్రీన్ టీలో. మీరు ఎవరైనా గ్రీన్ టీ తాగాలనుకుంటే ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి. నేనైతే ముందుగానే రైస్ అనేది కడిగి పెట్టేసుకుంటాను. అలాగే నాకు ఏమేం కర్రీ చేస్తానో అలా కర్రీస్కు కూడా సంబంధించిన టమాటాలు, ఉల్లిపాయ అవన్నీ ముందుగానే వాటర్లో వేసి పెట్టుకుంటాను. ఉల్లిపాయ కొద్దిసేపు వాటర్లో వేస్తే కట్ చేసేటప్పుడు కళ్ళ నుంచి వాటర్ అయితే రావండి. అందుకు నేనైతే ముందుగానే ఉల్లిపాయనైతే వాటర్లో వేసి ఉంచుకుంటాను. తర్వాత రైస్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసి రైస్ అయితే వండుతున్నానండి. మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసినట్లయితే అలానే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. చూడండి, రైస్ అయితే వంపేసుకున్నాను. నాకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత నేనైతే గ్రీన్ టీ అయితే పెట్టుకున్నాను కదా, అది కొద్దిగా గోరువెచ్చగా అయితే అయిందండి. నేనైతే గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. టీవీ ఆన్ చేసుకొని చూస్తూ గ్రీన్ టీ అయితే తాగుతున్నానండి. ఇలా హాయిగా ప్రశాంతంగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే నా కోసం నేనైతే రోజు టైం అనేది స్పెండ్ చేస్తానండి. చూడండి, రైస్ అయితే అయ్యిందనమాట. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. నెక్స్ట్ నేను టమాటా కర్రీ చేసుకుందామని చెప్పేసి టమాటాలు అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ముందుగా వెజిటేబుల్స్ అయితే వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల చాలా త్వరగా పనులన్నీ త్వరగా అయిపోతాయండి. కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటే సరేనండి. చూడండి, ఆయిల్ డబ్బా ఉంది కదా, దాని కింద అయితే నేను ఒకటి క్లాత్ అయితే వేసి పెట్టేస్తాను, కాటన్ క్లాత్. ఎందుకంటే ఆయిల్ మొత్తం కారడం వల్ల కింద అనేది కౌంటర్ టాప్ అనేది అసలు ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డుగా కాకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది.
క్లాత్ పైన వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది క్లాత్ పైనే పడుతుంది కాబట్టి ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదండి. చూడండి, నెక్స్ట్ నేనైతే స్టవ్ అయితే ఆన్ చేసుకొని దానిపైన ప్యాన్ అయితే పెట్టుకున్నాను. అందులో three tablespoons of oil అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. తర్వాత కరివేపాకు చూపిస్తున్నాను. మేమైతే విలేజ్ నుంచి అయితే కరివేపాకు తెచ్చుకున్నామండి. చాలా ఫ్రెష్గా చాలా స్మెల్ వస్తుందండి. ఎంతైనా ఊర్లో ఉండే కరివేపాకు స్మెల్ వేరే ఉంటుంది కదా. ఫ్రెష్గా చెట్టు నుండి తీసుకున్న దాన్ని కర్రీలో వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత నేనైతే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై అనేది చేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. మొత్తం అంతా బాగా కలిసే విధంగా అయితే బాగా అయితే కలుపుకోండి. తర్వాత నేనైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని మొత్తం అయితే బాగా మిక్స్ చేసే విధంగా అయితే కలుపుతున్నానండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల అది తొందరగా మగ్గుతుంది. టమాటా ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో కారం పొడి అలాగే కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోండి. నేనైతే టమాటా కర్రీ చేద్దామని ఫిక్స్ అయ్యి టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. కానీ చివరికైతే అది వేరే కర్రీ అయిపోయిందనమాట. అంతే కదా, ఒకటి అనుకుంటే ఇంకొకటి అయితే అయిపోయింది. మా పిల్లలైతే టమాటా కర్రీ వద్దు మమ్మీ, మాకు ఎగ్ చేయి అని చెప్పేసి లేచిన తర్వాత చెప్తున్నారు. సరే అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ కోసం అయితే ఇంకా కొద్దిగా అందులో కారం పొడి సాల్ట్ వేసి నేనైతే టమాటా కర్రీని కాస్త ఎగ్ కర్రీని చేసేసానండి. ఆ క్లిప్ అయితే తీయలేదు, అందుకే మీకైతే అదైతే చూపించట్లేదు. నేను వంట చేస్తుంటేనే మా పిల్లలైతే ఇంకొక సైడ్ అయితే లేచి బ్రష్ చేస్తున్నారండి. వాళ్ళు బ్రష్ చేసిన తర్వాత వాళ్ళకైతే హాట్ వాటర్ అయితే పెట్టానండి. వాళ్ళు బ్రష్ చేసిన తర్వాత స్నానాలు అయితే చేస్తారు. అంతవరకు నేనైతే ఇలా టమాటా కర్రీ మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. కాకుంటే అది కాస్త ఎగ్ కర్రీ అయిపోయిందనమాట. నెక్స్ట్ బయట అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా పీస్ఫుల్గా ఉందండి. నేనైతే ఎక్కువ శాతం ఉదయం పూట వంట చేసుకుంటూ మళ్ళీ బయటకు వచ్చి అలా తిరుగుతానండి. అలా తిరగడం అంటే నాకు చాలా ఇష్టము. చాలా కూల్గా ఉంటుందన్నమాట వాతావరణం. చూడండి, నెక్స్ట్ పిల్లలకైతే స్కూల్కి టైం అవుతుంది అని చెప్పేసి వాటర్ బాటిల్స్ అయితే పోసి రెడీగా పెట్టేశాను. తర్వాత వాళ్ళైతే స్నానాలు చేసుకొని అయితే రెడీ అయిపోయారు. నేనైతే వాళ్ళకి తినడానికైతే ఒకరికేమో రైస్ పెట్టానండి. మా పెద్ద బాబేమో జొన్న రొట్టె తింటానని చెప్పాడు, తనకైతే రొట్టె అయితే పెట్టేశాను. తర్వాత నేనైతే వాళ్ళకైతే టిఫిన్స్ అయితే రెడీ చేశానండి. చూడండి, ఎగ్గు కర్రీ కనిపిస్తుంది కదా, నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి అయిందనమాట. మీకు కూడా ఎప్పుడన్నా ఇలాగా జరుగుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఉదయం పూట అయితే ఒక సైడ్ వీడియో తీసుకుంటూ ఇంకొక సైడు పిల్లలని రెడీ చేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి. ఎప్పుడన్నా వీడియో చేయాలనుకుంటే త్వరగా లేచి నేనైతే వీడియో షూట్ చేస్తానండి. చూడండి, మా పిల్లలకైతే రైస్ అయితే పెట్టేశాను. వాళ్ళిద్దరైతే టీవీ చూసుకుంటూ అయితే తింటున్నారు. తర్వాత వాళ్ళకైతే వ్యాన్ అయితే వచ్చిందండి. వాళ్ళైతే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో మిగిలిన పనులన్నీ ఉంటాయి కదండి, అవి ఒకదాని తర్వాత ఒకటైతే ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాను. వాళ్ళు వెళ్ళకముందే పనులన్నీ చేసుకుందామంటే అస్సలు అవ్వవండి. ఎప్పుడైనా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాతనే మిగతా పనులు ఉంటాయి కదా, వాళ్ళు తిన్న తర్వాత ప్లేట్స్ కానీ మిగిలినది ఇల్లు ఊడవడం, అలాగే తూడవడం, ఇవన్నీ అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే చేసుకుంటానండి. తర్వాత బయట ముగ్గు అయితే వేసుకుంటున్నాను. చూడండి, తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చే వరకు అనమాట ఈ ముగ్గు. మీలో ఎవరికైతే ఈ ముగ్గు నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా ఈరోజైతే ముగ్గు అయితే బయట అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వాటికి బార్డర్స్ అయితే వేస్తున్నాను. నేనైతే టూ సైడ్స్ ముగ్గు వేయాల్సి వస్తుందండి. ఒక మాకు రెండు డోర్స్ ఉన్నాయి కాబట్టి రెండు డోర్స్ ముంగటైతే నేనైతే ముగ్గు అయితే వేస్తాను. ఇదేమో ఫ్రంట్ డోర్ అనమాట, ఇంకొకటి వచ్చేసి బ్యాక్ డోర్ ఉంది. అందుకే టూ సైడ్స్ అయితే చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టుకుంటానండి. నా ముగ్గులు మీలో ఎంతమందికి నచ్చుతున్నాయో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదైతే ఫ్రంట్ ముగ్గు అండి, ఇంకొకటి బ్యాక్ ముగ్గు చూడండి. ఇది వచ్చేసి ఐదు చుక్కలు ఐదు వరుసలు పెట్టేసి చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. ఈ ముగ్గు కూడా ఎలా ఉందో నాకైతే చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ అయితే నేను ఇంట్లో పనులన్నీ మొత్తం అయితే ఫినిష్ అయితే చేసుకున్నానండి. చూడండి, మీకైతే మొత్తం ఫినిష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే చూస్తే మాత్రం అందరూ భయపడుకుంటారండి, అంత ఘోరంగా ఉంటుందన్నమాట కిచెను పిల్లలు స్కూల్కి వెళ్ళే మూమెంట్లో. కాబట్టి మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత నేనైతే ఈరోజు ట్యాప్స్ అయితే మొత్తం చాలా డస్ట్ అయితే పట్టిందండి, కాబట్టి వాటికైతే మొత్తం నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. నేను ఒక డిఐవి లిక్విడ్ తయారు చేశానని చెప్పాను కదా, స్ప్రే బాటిల్లో వేసి పెట్టుకున్నాను. ఆ లిక్విడ్తో అయితే నేనైతే ఈ ట్యాప్స్ అన్నీ నీట్గా క్లీన్ అయితే చేసుకుంటాను. అలాగే స్టవ్ కూడా దాంతో మాత్రం నీట్గా క్లీన్ చేసుకుంటానండి. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయానండి. తర్వాత ఆఫ్టర్నూన్ బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఆ తర్వాత నేను ఈవినింగ్ అయితే అయిపోయిందండి. మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. అలాగే నేనైతే టీ అయితే పెట్టేసుకొని మేమైతే తాగేసాము. ఆ తర్వాత నైట్ అయితే అయ్యింది.
ఇప్పుడు paneer masala curry చేస్తున్నానండి. ఇది ఎలా ఉందో మీరైతే చూసి ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ముందుగా నెయ్యి వేసుకొని అందులో పన్నీర్ వేసుకొని టూ సైడ్స్ అయితే మొత్తం ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా, అలాగే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇలా మొత్తం మసాలా దినుసులు అన్నీ వేసుకొని టమాటా ఉల్లిపాయలు బాగా మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకోండి. నేనైతే first time paneer masala curry చేస్తున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. మా పిల్లలైతే బాగానే ఇష్టంగా తిన్నారండి. చపాతీలకు మాత్రం ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా పన్నీర్ చేసుకున్నప్పుడు చపాతీలు మాత్రం చేసుకోండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత నేనైతే కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఫ్రై చేయడానికి కావాలి కాబట్టి. నెక్స్ట్ పన్నీర్ని అయితే వాటర్లో వేసి పెట్టుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పన్నీర్ అనేది సాఫ్ట్గా అవుతుందండి. నెక్స్ట్ వీటిని అయితే పన్నీర్ని అయితే పీసెస్గా చేసుకోవాలి. మీకు ఎంత సైజు కావాలో చూసుకొని అంత సైజ్ అయితే కట్ చేసుకోండి. నేనైతే స్క్వేర్ షేప్లో ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను, మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి. కానీ ఈ పన్నీర్ ముక్కలు కట్ చేస్తుంటే అసలు సరిగా కట్ అవ్వట్లేవండి, మధ్యలో ఇలా సైడ్కి అయితే వచ్చేస్తుంది. కానీ కొంచెం గట్టిగా పట్టుకొని అయితే కట్ చేయండి, ఎందుకంటే ఫ్రై అయ్యాయి కదా, అందుకే విడిపోతున్నాయి అన్నమాట. చూడండి, నెక్స్ట్ ఇందులో అయితే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇదంతా బాగా అయితే కలుపుకోండి. ఇది మొత్తం వచ్చేసి మిక్సీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా అయితే మిక్సీలో అయితే మిక్సీ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే కొన్ని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ paneer masala curry అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో అయితే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే అది ఎక్కువసేపు మాడనివ్వకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోండి.
నెక్స్ట్ అయితే మిక్సీలో వేసుకున్నాం కదా పేస్టు, ఈ పేస్టునంతా ఈ కర్రీలో అయితే వేసేసి మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఇది పచ్చి వాసన ఉంటుంది కాబట్టి ఇందులో పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చేయడానికి కొద్దిగా టైం ఎక్కువనే పడుతుందండి, కాబట్టి నిదానంగా ఈ కర్రీని అయితే చేసుకోండి. చూడండి, గ్రేవీ మొత్తం కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. పచ్చి వాసన పోయే వరకు అయితే ఉడికించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కారం పొడి అయితే యాడ్ చేసుకోండి. మీకు ఎంత కారం పొడి పడుతుందో అంత అయితే యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం పొడి అయితే వేసుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అయితే బాగా కలుపుకోండి. ఇందులో నుంచి కొద్దిగా ఆయిల్ అనేది బయటికి రావాలన్నమాట. అలా వచ్చే వరకు అయితే బాగా ఫ్రై అయితే చేసుకోండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా అయితే ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో అయితే మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇది వెంబడే థిక్గా అయిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువనే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిని కొద్దిసేపు సిమ్లో అయితే పెట్టుకొని బాగా అయితే మరిగించుకోండి. ఇది ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. చూడండి, ఇది బాగా మరిగిన తర్వాత ఇలా థిక్గా అయితే అయిపోయింది. తర్వాత ఇందులో అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, అవైతే ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా అయితే బాగా మరగనివ్వండి. అలా చేసినట్లయితే paneer masala curry అనేది రెడీ అవుతుందండి. నేనైతే ఈ పన్నీర్ కర్రీకి అయితే చపాతీలు చేసుకుంటున్నానండి. ఒక సైడ్ పిండి అయితే తడిపేశాను, అదైతే వీడియో తీయలేదు. ఇంకా చపాతీలు కూడా చేసేసుకున్నానండి. చేసేసుకొని వాటన్నింటినైతే కాల్చుకున్నాను. చూడండి, నెక్స్ట్ పన్నీర్ అయితే చూపిస్తున్నాను. ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇంకా మీకు గ్రేవీ గట్టిగా కావాలనుకుంటే ఇంకా కొద్దిసేపు అయితే పెట్టేసుకోండి. నాకైతే ఈ గ్రేవీ సరిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇంకొక టూ మినిట్స్ అయితే పెట్టేసుకొని తర్వాత ఆఫ్ అయితే చేసుకుంటానండి. చూడండి, నెక్స్ట్ చపాతీలు అయితే అయిపోయాయండి. తర్వాత పక్కల రైస్ అయితే పెట్టుకున్నాను. నేనైతే టేస్ట్ ఎలాగుందా అని చెప్పేసి టేస్ట్ అయితే చూస్తున్నాను. పర్లేదండి, టేస్ట్ మాత్రం బాగానే ఉందండి. కొద్దిగా సాల్ట్ అయితే సరిపోలేదండి, అందుకే నేనైతే ఇందులో ఇంకా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇప్పుడు చూసుకుంటేనే తెలుస్తుందండి కారం కానీ సాల్ట్ కానీ సరిపోయిందా లేదా అని చెప్పేసి. అందుకే నేను కొద్దిగా అయితే సాల్ట్ వేసుకొని మొత్తం అయితే కలిపేసుకున్నానండి. తర్వాత చివరిగా అయితే నేను ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటాను అందులో.
చూడండి, మొత్తం దగ్గరకు అయిపోయిన తర్వాత ఇలా అయితే అయిపోయిందండి. కానీ గ్రేవీ పన్నీర్ కర్రీ మాత్రం చాలా సూపర్గా అయితే వచ్చింది. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఇంకొక సైడ్ అయితే నేనైతే రైస్ అయితే పెట్టుకున్నానండి. నాకు రైస్ కూడా అయిపోయిందనమాట. మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు తిందామని చెప్పేసి. మీకు ఈ paneer masala curry నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నేను చేసిన విధానం ఎలాగో ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము అందరం కలిసి అయితే ఈ paneer masala కర్రీని అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye friends.